Hi, group two prepare అవుతున్న మిత్రులందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు ఎలక్షన్ ఫలితాలు వచ్చాయి. అలాగే మనకు డేట్స్ కూడా వచ్చినాయి. ఆప్షన్ వెబ్ ఆప్షన్ పెట్టుకోవడానికి పోస్టులు ప్రాధాన్యత క్రమం ఇవ్వండి అని రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది ఏపీపీఎస్సీ వెబ్సైట్లో. ఇంకా కొద్దిమంది ఏమంటారంటే కొత్త గవర్నమెంట్ వచ్చింది కదా, ఎగ్జామ్ పోస్ట్ పోయే ఛాన్స్ ఉంది అని ఎక్కువగా ఈ వార్తను స్ప్రెడ్ చేస్తున్నారు. మనం మాత్రము ఎటువంటి పరిస్థితుల్లోనూ జూలై ఇరవై ఎనిమిది ఎగ్జామ్ ఉందని మైండ్లో పెట్టుకొని హార్డ్గా చాలా సిన్సియర్గా ఎగ్జామ్ రాసాము. సో ఈ సైడ్ ఎఫెక్ట్లకి మీరేమి ఎక్కువ ఆలోచన చేసుకోవద్దండి, పోస్ట్ పోన్ అవుతుందేమో అని. ఎగ్జామ్ జరుగుతుందనే మైండ్లో పెట్టుకొని చదవండి. ఇంకొకటి, ఆప్షన్లు ఇచ్చేటప్పుడు మున్సిపల్ కమిషనరు, ఈ డిప్యూటీ తహసీల్దారు, ఈ ఏఎస్ఓను ఇట్లా మిగతా రకరకాల ఆప్షన్ ఉంటాయి కదా. నేను చెప్పబోయే చిట్కా ఏమంటే, మనకు మన మన గురించి మనకు బాగా క్లోజ్ తెలుసు కాబట్టి మన శక్తి సామర్థ్యాలు ఉండి ఆప్షన్ ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా రేపొద్దున ఎక్కువ ప్రమోషన్లు ఏ దానికి ఉంటాయో దానికి మాత్రం ఆప్షన్ ఇచ్చుకుంటే గిన మనకు బాగుంటుంది. అలాగే ఎక్కువగా డ్రీమ్ జాబ్ వచ్చి డిప్యూటీ తహసీల్దారు, సో ఫస్ట్ ఆప్షన్ దానికి పెట్టుకోండి, ఎక్కువగా ప్రమోషన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇది నేను చెప్పబోయే సలహా. ముఖ్యంగా ఎక్కువ ఆలోచన చేసి ఎలక్షన్ ఫలితాల మీద వాటి మీద వీటి మీద ఆలోచిస్తే మన ప్రిపరేషన్ అనేది వెనకలు పడిపోతుంది. సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. ఒకవేళ ఒక ట్వంటీ పర్సెంట్ లాస్ అయినా కానీ జూలై ట్వంటీ ఎయిత్ ఎగ్జామ్ జరుగుతుందనే భావంతోనే మనం ప్రిపేర్ అవుదాం. ఇది నేను చెప్పబోయే సలహా. నేను మీ simhapraveenkumar. Thank you.